హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. నేను ఈరోజు ఉసిరికాయ జామ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా చూసి ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు ఉసిరికాయలు వేసుకోవాలి. నేను చిన్న ఉసిరికాయలు వేసుకుంటున్నానండి, మీరు పెద్దవైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఒక కప్పు ఉసిరికాయలకి ఒక కప్పు షుగర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకుందాం. పెట్టుకొని పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకుందాం. ఉసిరికాయలతో ప్రిపేర్ చేసిన జామ్ చాలా మంచిదండి హెల్త్కి. బయట కొనే పని లేకుండా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకుందాం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయాల్సిన పని లేదండి. ఇది ఉడుకుతుండగా దగ్గర పడుతుంటే రెడ్ కలర్లోకి మారిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, ఇంకొంచెం దగ్గర పడుతుంటే అసలైన కలర్లోకి వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.